Praise the Lord. ఈ వీడియో చూస్తున్న నీవు సహోదరి సహోదరుడా, నీవు అగ్ని కొలిమిలలో కాల్చబడుతున్నావా? శ్రమలతో నింపబడి ఆ శ్రమల ద్వారా ఎంతో కుమిలిపోతున్నావా? ఒక కుమ్మరి చేతిలో ఒక పాత్ర ఎలాగ చేయబడుతుందో, ఆ పాత్ర అగ్నిలో ఎలా కాలబడుతుందో నీవు చూస్తున్నావు. కాల్చబడ్డాక ఆ యొక్క పాత్ర ఒక విలువైన పాత్రగా మనం చూడగలుగుతున్నాం. అలాగే ఒక మొక్కజొన్నను చూడండి. ఆ మొక్కజొన్నను కాల్చక మునుపు దాని విలువ 10 రూపాయలే. కానీ ఆ మొక్కజొన్న కాల్చిన తర్వాత 20 రూపాయలుగా మారుతుంది. అలాగే నీ జీవితంలో శ్రమలు వచ్చాయని ఆ అగ్ని కొలిమిలో శ్రమలనే బాధలతో నీవు కృంగిపోతున్నావేమో, నీ జీవితంలో ఆ కృంగుదల పోదేమో అనుకుంటున్నావేమో. శ్రమలనే కొలిమిలో కాల్చబడుతున్న నీవు బైబిల్ గ్రంథములో యోబు గారిని మనం చూస్తే అనేక శ్రమలు, బాధలు, కుటుంబం ద్వారా, స్నేహితుల ద్వారా ఎంతో కృంగిపోయి శ్రమలతో ముందుకు వెళ్ళారు, అనారోగ్యంతో. కానీ దేవుడు యోబు 42:10 ప్రకారం రెండింతల ఆశీర్వాదాలతో యోబును నింపి ఎలాగైతే ఆశీర్వదించాడో, సహోదరి సహోదరుడా, నీ శ్రమలను చూడక ఆ శ్రమలను తీర్చేవాడిని, ఆ శ్రమల నుంచి బయటికి లాగేవాడిని, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడిని నీవు కానీ చూడగలిగితే నీకు కూడా యోబు గారిలా రెండింతల ఆశీర్వాదాలతో నింపి నీ శ్రమలన్నీ తొలగించి నీకు తోడుండి నడిపించే దేవుడు ఉంటాడు. అది నమ్ము. Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. God bless you all. Praise the Lord.